హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన పూర్వీకులు నియమించినటువంటి కొన్ని పర్వదినాలలో తొలి ఏకాదశి ఒకటి. మొత్తం ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. అయితే ఈ ఇరవై నాలుగు ఏకాదశి తిథులలో ఈ తొలి ఏకాదశి చాలా ప్రాముఖ్యత ఉన్నదని వేద పండితులు తెలియజేస్తున్నారు. ఈ తొలి ఏకాదశి నాడు మీరు కొన్ని చిన్న పరిహారాలను చేయడం ద్వారా మీ జాతకమే మారిపోతుంది. మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ తొలి ఏకాదశి నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున ఇల్లంతా కూడా ఖచ్చితంగా పసుపు నీళ్ళని చల్లుకోవాలి. అలాగే ఈ రోజున ఇంట్లోని వారందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. అలాగే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ళ ఉప్పుని గనుక వేసుకొని స్నానం చేసినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. అలాగే తొలి ఏకాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఆ స్వామివారికి దీపాన్ని వెలిగించి పుష్పాలు, పండ్లు, పలహారాలు నైవేద్యం సమర్పించాలి. ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజని చేస్తే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో డబ్బు కొరత లేకుండా ఉంటుంది. తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ఖచ్చితంగా తులసి మాలను వేయాలి. ఇలా ఎవరైతే తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పిస్తారో వారింట్లో ఆర్థిక సమస్యలు అనేటివి దూరం అవుతాయి. ఇంట్లోకి డబ్బు ప్రవాహం పెరిగిపోతుంది. మీకు డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అంటే ఈ తొలి ఏకాదశి నాడు రావి చెట్టు క్రింద ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా గనక మీరు చేసినట్లయితే మీకు తప్పకుండా డబ్బు కొరత లేకుండా ఉంటుంది. ఈ తొలి ఏకాదశి నాడు మీరు గోమాతకి పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అందుకనే ఈ రోజున మీరు గోమాతకి ఆహారం కనుక తినిపించినట్లయితే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి నాడు తలస్నానం చేసి మీరు వైష్ణవ దేవాలయాన్ని దర్శించి మీ ఇంట్లోని కుటుంబ సభ్యులందరి గోత్రనామాలు చెప్పి అర్చన చేయించండి. ఇలా చేయడం వలన మీ కుటుంబం అంతా కూడా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో తులతూగుతారు. ఈ తొలి ఏకాదశి నాడు తులసి కోటని శుభ్రం చేసి తులసి మొక్కకి నీటిని పోసి పసుపు కుంకుమలు వేసి పుష్పాలను వేసి తులసి కోట ముందర చక్కటి ముగ్గును వేసి మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించండి.
ఎందుకంటే తులసి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకనే మీరు తులసి కోట ముందర దీపాన్ని వెలిగించి మూడు ప్రదక్షిణలు చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. తొలి ఏకాదశి నాడు ఐదు లవంగాలను మరియు ఐదు రూపాయి బిళ్ళలను పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆ మూటను పూజా మందిరంలో ఉంచండి. పూజ ముగిసిన తర్వాత మీరు డబ్బులని దాచుకునే ప్రదేశంలో ఈ మూటని పెట్టుకోవాలి. ఇలా గనక చేస్తే మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా మీకు ధనధాన్యాలకు కూడా ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. కానీ మీరు ఈ పరిహారాన్ని భక్తితో నమ్మకంతో చేస్తేనే మీకు ఖచ్చితంగా వంద శాతం ఫలితం ఉంటుంది. ఇంట్లోకి సిరి సంపదలు సుఖ సంతోషాలు రావాలంటే మొదటగా ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి అని పండితులు తెలియజేస్తున్నారు. ఇంటికి ఉన్నటువంటి దరిద్రం ఎప్పుడు తొలగిపోతుందో అప్పుడే ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అందుకనే మన ఇంటి ముందర ఖచ్చితంగా గుమ్మడికాయని కట్టుకోవాలి. ఇలా గుమ్మడికాయని కట్టుకోవడం వలన కాలభైరవుడు మన ఇంటికి రక్షకుడిగా ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. ఇంటికి ఎవరైనా వస్తే ముందుగా వాళ్ళకి గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. ఈ విధంగా వచ్చేవారికి ముందుగా గుమ్మడికాయ కనిపిస్తే వారి దృష్టి అంతా గుమ్మడికాయ మీద పడటం వలన నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని తప్పకుండా తినాలని మన పెద్దలు చెబుతున్నారు. పేలాలు అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. మనకు జన్మనిచ్చినటువంటి పూర్వీకులను పండగ రోజున గుర్తుకు తెచ్చుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితులలో అనేకమైన మార్పులు వచ్చే కాలం కాబట్టి మన శరీరం కూడా ఆరోగ్యపరంగా అనేకమైన మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు మొదలయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఇలాంటి సమయంలో పేలాల పిండి శరీరానికి వేడిని కలుగజేస్తుంది. అందువలన ఈ ఏకాదశి రోజున ఆలయాలలో మరియు ఇండ్లలో కూడా పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది.
ఈ తొలి ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. అలాగే ఈ రోజున రాత్రంతా జాగరణ చేయాలి. ఇటువంటి సమయంలో మీరు విష్ణు సహస్రనామ పారాయణం మరియు విష్ణుమూర్తికి సంబంధించినటువంటి భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చేయాలి. మరుసటి రోజున అనగా ద్వాదశి నాడు మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేయడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ ఏకాదశి రోజున మీకు తోచినంతగా దాన ధర్మాలను చేసినట్లయితే చాలా మంచిది అని, అలాగే దీని వలన మీకు మోక్ష ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. తొలి ఏకాదశి నాడు మీరు పొరపాటున కూడా చెట్టు నుండి తులసి ఆకులని త్రుంచకూడదు. విష్ణుమూర్తి నామస్మరణతో ఈ రోజంతా కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీకు మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేవాలి. ఇంట్లోని వారందరూ తప్పకుండా తలస్నానం ఆచరించిన తరువాత సాంప్రదాయబద్ధమైన వస్త్రాలని ధరించాలి. తర్వాత మీరు భక్తి శ్రద్ధలతో శ్రీహరి విష్ణువు మహాలక్ష్మీదేవిలకు శంఖంలో పాలని పోసి అభిషేకాన్ని చేయాలి. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పసుపు వస్త్రాలు, పసుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పండ్లు, చందనం, అక్షింతలు, తమలపాకులను సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. ఆ విష్ణుమూర్తికి చక్కెరతో తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ధూపదీపాన్ని వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవతల కథను విని సహస్రనామం పారాయణం చేయాలి. ఈ విధంగా పూజా కార్యక్రమం ముగిసిన తర్వాత నిరుపేదలకు మీకు తోచినంతగా గొడుగులు, బట్టలు, చెప్పులని దానం చేయాలి. తర్వాత భక్తి శ్రద్ధలతో ద్వాదశి తిథిలో శుభ సమయంలో ఉపవాసాన్ని పాటించాలి. ఈ విధంగా తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ఎవరైతే ఈ పూజను చేస్తారో వారి ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఉంటుంది. అలాగే ఆ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఆ సంవత్సరం అంతా కూడా సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. కృతాయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి యొక్క వరంతో దేవతలను, ఋషులను హింసించాడని కథ ప్రాచుర్యంలో ఉన్నది.
అయితే ఈ మురాసురుడు అనే రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు వెయ్యేళ్లుగా పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో శ్రీహరి యొక్క శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించింది. ఆ కన్య రాక్షసుడిని అంతం చేసిందట. ఆ రాక్షసుడిని అంతం చేసినందుకు విష్ణుమూర్తి ఎంతగానో సంతోషించి ఆ కన్యను నీకు ఏమి వరం కావాలో కోరుకోమని అడగగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలని అందుకోవాలని కోరుకుందట. అప్పటి నుండి ఏకాదశి తిథిగా వ్యవహారంలోనికి వచ్చింది. అప్పటి నుండి సాధువులు మరియు భక్తులు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి విష్ణు సాయుజ్యం పొందినట్లుగా puraanalu తెలియజేస్తున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లు ఋషులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.